అందరికీ నమస్తే. ఇవాళ మా ఓరుగల్లు సొసైటీ సంస్థ సభ్యుడు మారేపల్లి సునీల్ ఒక విషయాన్ని మాకు మా దృష్టికి తీసుకొచ్చాడు. దాని గురించి చిన్న సర్వే చేయడానికి, రెక్కీ చేయడానికి మా ఓరుగల్లు వైల్డ్ లైఫ్ సొసైటీ బృందం పత్తిపాక మండలం మొగులపల్లి చెరువు దగ్గరికి రావడం జరిగింది. శాయంపేట మండలం శాయంపేట మండలం పత్తిపాక గ్రామం మొగులపల్లి చెరువు దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము ఎన్నో వందల హెక్టార్ల చెరువు మంచి సస్యశ్యామలంగా ఉంది. పక్కనే పంట పొలాలు ఉన్నాయి. మంచి రిచ్ బయోడైవర్సిటీ ఉన్న ఈ చెరువు చుట్టుపక్కల కూడా అడవి కూడా ఉంది. చాలా నెంబర్ ఆఫ్ స్పీషీస్ కనబడుతున్నాయి. కానీ ఇట్లాంటి మంచి సహజ సిద్ధమైన చెరువులు మరియు అడవిని నాశనం చేయడానికి ఒక పత్తిపాక విలేజ్ శాయంపేట మండలం అనేది ఒక పెద్ద అడ్డాగా మారింది. దానిలోనే భాగంగా నిన్న రెండు రోజుల క్రితము విషగుళికలు చల్లడం కొంతమంది చూ చూడడం జరిగింది. పశువుల కాపరి కానీ మా సంస్థ సభ్యుడు కానీ వెళ్ళి వాళ్ళని మందలించడం కూడా జరిగింది. దానిలోనే భాగంగా వాళ్ళ కొన్ని పక్షుల అవశేషాలు, చేపల అవశేషాలు కూడా చూడడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రైమ్ విట్నెస్ కింద మేము రికార్డ్ చేయడం కూడా జరిగింది. సో మాకు అనిపిస్తుంది ఏంటంటే ఇంత మంచి ఉన్న ఏరియాని కూడా వీళ్ళు వాళ్ళ సొంత స్వలాభం కోసం ఈ ప్రకృతిని నాశనం చేయడానికి పూనుకొని ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రకృతిని దెబ్బతీసి అసలు బయోడైవర్సిటీని నాశనం చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నట్టుగా కనబడుతుంది. సో దీనిపైన ప్రతి ఒక్క department, wild life department and forest department, police, revenue, pollution, plus గ్రామ పంచాయతీ వాళ్ళందరూ కూడా సమగ్రమైన సర్వే జరిపించి అసలు ఏం జరిగింది ఇక్కడ, అసలు ఇట్లాంటి ముందు కూడా కాకుండా తగు చర్యలు తీసుకొని దొరికిన వాళ్ళను, అంటే మా దగ్గర కొన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, ఎవరైతే కల్పిట్స్ ఉన్నారో వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళని దొరకబట్టి వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం శిక్షించవలసిందిగా మా సంస్థ నుంచి కోరుతున్నాము. మా సంస్థలో శ్యామ్ సుందర్ గారు సెక్రటరీ, తర్వాత కుప్పల్ రవిబాబు గారు, మారేపల్లి సునీల్, ప్రేమ్ కుమార్, పవన్, చాలా మంది టీం రావడం జరిగింది. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాము అతను దొరికే వరకు. ఇలాంటి మేము ప్రయత్నం చేసి ఈ సంపదను, వన సంపదను, అటవీ సంపదను మరియు నీటి సంపదను కూడా కాపాడడానికి కూడా మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. దయచేసి మాకు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.